ప్రపంచమంతా శూన్యం కళ్ళు తెరిచి శూన్యంలో ఉండడం చూడ చూస్తూ ఉండాలి మనం ఈ కనపడేదంతా శూన్యమే శూన్యాన్ని చూడగలగడమే ఆత్మజ్ఞానం శూన్యాన్ని వినగలగడమే ఆత్మజ్ఞానం శూన్యాన్ని ఆలోచించగలగడమే ఆత్మజ్ఞానం అంతా శూన్యమే కళ్ళు మూసుకుంటే శూన్యము కళ్ళు తెరిస్తే శూన్యము నోరు మూసుకుంటే మౌనం నోరు తెరిచిన మౌనంలోనే ఉండాలి నోటితోనే శబ్దాలు రావచ్చు కానీ ఆత్మగా మౌనం ఉండాలి సకల పరిస్థితుల్లోనూ శూన్యమే మనకి

అంతా శూన్యమే మనం పుట్టకముందు మన శూన్యం పుట్టిన శూన్యం తల్లి కూడా శూన్యమే నీ మొగుడు శూన్యమే నీ పెళ్ళాం శూన్యమే నీ తల్లి శూన్యమే నీ తండ్రి శూన్యమే నీ పిల్లలు శూన్యమే నీ ఆస్తులు శూన్యమే నీ ప్రతిభ కూడా శూన్యమే నీ తెలుగుదేటలు శూన్యమే

이박은 단타의 주님에 아이들이 안들는 주님과 지슷다 మనే సొసైటీ శూన్యం సొసైటీ మనే యాక్టివిటీ శూన్యం యాక్టివిటీ ఒక షూన్యం కొ షూన్యం గడుస్తుంటుంది ఇక్కడ అందరూ శూన్యంలే नो पड़ी हीरोजे ओन जीरो इक अहंकार शून्यता के